మేషం. బలహీనతను బయటపెట్టకండి. ప్రత్యర్థులకు ఆయుధమవుతుంది. అపోహలు ఏర్పడతాయి. తగాదాలకు ఆస్కారం ఇవ్వకండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆకస్మిక ప్రమాదాలకు ఆస్కారం ఉంది. వృషభం. ఆకాంక్ష నెరవేరుతుంది. భాగస్వామ్య వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆనందం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సఖ్యత ఉంటుంది. కొత్త విషయాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మిథునం. మనోనిబ్బరం పెరుగుతుంది. సమస్యలను పరిష్కరించుకుంటారు. స్వస్థాన ప్రాప్తి ఉంది. అవసరానికి తగిన డబ్బు అందుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. ప్రత్యర్థులపై పై చేయి సాధిస్తారు. బంధువులను కలుస్తారు. కర్కాటకం. సొంత తెలివితేటలు ఫలించవు. ఇష్టకార్యం చెడిపోతుంది. అనుమానాలు వీడి కష్టపడాలి. సంతానం తీరు చికాకు పెడుతుంది. అనవసర ఖర్చులను తగ్గించండి. ఆరోగ్యం జాగ్రత్త. విరోధాలకు దూరంగా ఉండండి. సింహం. పనులు అనుకున్న రీతిలో సాగవు. డబ్బుకి ఇబ్బందిగా ఉంటుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. తల్లివైపు బంధువుల గురించిన వర్తమానం వస్తుంది. ఇరుగు పొరుగుతో సంబంధాలు బెడిసికొట్టే వీలుంది. కన్య. ఆశించిన ప్రయోజనం నెరవేరుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. నాయకత్వ పటిమకు గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయులను కలుస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. మిత్రుల వల్ల లబ్ధిని పొందుతారు. తుల. పనులు సవ్యంగా సాగవు. ఆర్థిక లావాదేవీలు ఆశించిన రీతిలో సాగవు. మనసులోని మాటను సవ్యంగా చెప్పలేక ఇబ్బందులు పడతారు. ప్రత్యర్థుల వల్ల సమస్యలొస్తాయి. శివుడిని పూజిస్తే మేలు కలుగుతుంది. వృశ్చికం. తెలివితేటలతో పనులను పూర్తి చేస్తారు. ధనలాభం ఉంది. పరిస్థితులపై చక్కటి అవగాహన ఏర్పడుతుంది. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. బాల్య స్నేహితులతో విందులో పాల్గొంటారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ధనస్సు. పనులు సవ్యంగా సాగవు. ఆర్థికంగానూ ఇబ్బంది ఉంటుంది. అవసరాల కోసం అప్పు చేయాల్సి వస్తుంది. వేళకు భోజనం, సరైన నిద్ర ఉండవు. ఒంటరిగా గడిపేందుకు ఇష్టపడతారు. ఇతరుల వ్యవహారాల్లో జాగ్రత్త. మకరం. ఆకాంక్ష నెరవేరుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. సంతాన సంబంధ వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. మనశ్శాంతిని పొందుతారు. ఆనందంగా గడుపుతారు. కుంభం.
యోగదాయకమైన రోజు. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. అభీష్టం నెరవేరుతుంది. ఉద్యోగులు పై అధికారుల ప్రశంసలను పొందుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రత్యర్థులపై పైచేయిని సాధిస్తారు. మీనం. పనుల్లో జాప్యం ఉంటుంది. అవసరమైన మేర డబ్బు అందుతుంది. సంతానంతో విభేదిస్తారు. మనశ్శాంతి కరువు అవుతుంది. ఇంటికి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది.